ప్రకాశం గుంటూరు జిల్లాల సరిహద్దుల్లో ఉన్న ఒక మారుమూల గ్రామం, ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు లేనటువంటి గ్రామం నుంచి క్రీడల పట్ల ఆసక్తితో ఒక కుర్రాడు క్రీడా రంగంలో తన జర్నీ ప్రారంభించాడు. చిన్నప్పటి నుంచి కలలు కంటున్నాడు. స్పోర్ట్స్ కోటాలో రైల్వే జాబ్ కొట్టాలి అని ప్రయత్నిస్తున్నాడు ప్రయత్నిస్తున్నాడు ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాడు, కానీ ఫలితం లేదు. చదువు సంధ్య లేకుండా ఆటలతో ఏమొస్తుంది? నీకంటే బాగా ఆడేవాళ్ళు లేరా? ఇంతకు ముందు నీకంటే మంచిగా ఆడి వాళ్ళు ఏం సాధించారు? ఇక నువ్వు కొత్తగా సాధించేదేంటి? ఇలాంటి సూటిపోటి మాటలను వింటూ పెరిగాడు. ఒకానొక దశలో వదిలేద్దాం ఈ క్రీడలని అని అనుకున్నాడు. కానీ తన గురువు చెప్పినటువంటి మోటివేషన్తో నిరంతర పోరాటం నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది, ప్రయత్నం ఆపకు అని చెప్పిన ఆ పదాలనే ప్రేరణగా తీసుకుని ముందుకు కదిలాడు. ఒకానొక సందర్భంలో తన తండ్రి ఆ అబ్బాయి యొక్క గురువు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు కాళ్ళు లేవు, నేను నడవలేను, పరిగెత్తలేను, కానీ నా కొడుకు నడవగలడు, పరిగెత్తగలడు, అతను పరిగెత్తినంత కాలం పరిగెత్తనివ్వండి, తన ప్రయత్నాన్ని కంటిన్యూ చేయనివ్వండి, తన కెరీర్ ఏమైపోతుందో అనే బాధ నాకు లేదు, చివరికి తను ఏమీ సాధించకపోతే నాకు ఎంతో కొంత పొలం ఉంది, వ్యవసాయమైనా చేస్తాడు, మీరు మాత్రం ప్రయత్నాన్ని కంటిన్యూ చేయండి, ఆ ప్రయత్నాన్ని ఆపనివ్వకండి అని చెప్పి ఆ గురువుతో ప్రాధేయపడ్డాడు. అనుక్షణం గురువు చెప్పిన మాట వింటూ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం పూయించేందుకు వెనక్కి తిరగకుండా పదహారు సంవత్సరాలు కష్టపడ్డాడు. ఈ రోజు ప్రపంచం మొత్తం నివ్వెరపోయేలాగా భారతదేశం తరపున మంచి క్రీడా ప్రతిభను చూపించి ఇటీవల జరిగిన ఖోఖో వరల్డ్ కప్ భారత్ గెలుచుకోవడానికి కీలక పాత్ర పోషించాడు. ప్రపంచ పటంలో ఈదర అనే చిన్న గ్రామానికి గొప్ప పేరు తెచ్చాడు. తమ ఊరి వారితో శభాష్ అనిపించుకున్నాడు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం ఫోన్ చేసి శివారెడ్డి కంగ్రాచ్యులేషన్స్ అని చెప్తుంటే, తన బిడ్డను పొగుడుతుంటే తల్లిదండ్రుల కళ్ళల్లో కన్నీటి ధారలు వాగులై పొంగాయి. ఇంతటి విజయాన్ని సొంతం చేసుకున్న వ్యక్తి మన ప్రకాశం జిల్లాకు చెందిన పోతిరెడ్డి శివారెడ్డి. ఈదర గ్రామం నుంచి ప్రపంచం నలుమూలలా తన పేరు వినిపించేలా చేశాడు. ఇతను చాలా మందికి ఆదర్శం. నిరంతరం కష్టపడే వాళ్ళందరికీ కూడా ఇతను ఒక స్ఫూర్తి రగిలించాడు. కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుందని నిరూపించాడు. ఈ రోజు ప్రజలందరి చేత మన్ననలు పొందుతున్నాడు. శభాష్ పోతిరెడ్డి శివారెడ్డి.
बहुत ही बढ़िया।
और यहाँ बढ़िया खो, अच्छे खो, एक के बाद एक देखने को मिले। बढ़िया रिफ्लेक्सेस, स्काई डाइव, कमाल कमाल का स्काई डाइव यहाँ पर।